ఆత్మకూరు పట్టణం ఇరవై రెండో వార్డు పేరారెడ్డిపల్లిలో కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలపై ప్రతి ఇంటికి వెళ్లి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రజలకు వివరిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని ప్రతి గడపలోనూ ప్రజలు ఆప్యాయంగా ఆహ్వానిస్తూ జన నీరాజనాలు పలుకుతున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆనం మాట్లాడారు.
ముందు ఒకసారి చెప్పా, నీకు ఇంకా రాలా.
అలాగే స్టేజీ పైన ఉన్నటువంటి సభకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు ఆత్మకూరు కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీలోనే జరిగిందని.
గతంలో చెప్పారు, చాలా మాటలు చెప్పారు, విన్నాం మనం కూడా. మరి అదే విధంగా ఉద్యోగులకి ఇప్పుడు మా మా ఆర్డీఓ గారు ఉన్నారు ఇక్కడ, చాలా మంది ఉద్యోగులు ఉన్నారు నా చుట్టూ. చివరి ముప్పయో తేదీకి జీతం వస్తే చాలా ఎక్కువ వాళ్ళకి. పదిహేనో తేదీ నుంచి ఎదురు చూసేవాళ్ళు, మా జీతం వచ్చిందా లేదా, మా జీతం వచ్చిందా లేదా. ట్రెజరీ ఆఫీసుకు పోయి అడిగేవాళ్ళు, అయ్యా నా జీతం అకౌంట్లో పడిందా లేదా. వచ్చేది కాదు. ఇవాళ ఒకటో తేదీ సాయంత్రానికి మీ పెన్షన్ ఇచ్చి ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళకి జీతం కూడా అకౌంట్లో వేసే ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తాము. మీ కుటుంబాల్లో ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే అడగండి, ప్రతి నెల జీతం వస్తుందా లేదా తెలుసుకోండి. కాబట్టి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులను కూడా ఆదుకునే ప్రభుత్వం ఇది. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల ధాన్యం ప్రభుత్వం సేకరిస్తే రైతులు మీ చుట్టూ తిరగాల, సచివాలయాల చుట్టూ తిరగాలనా, మరి రైతు భరోసా కేంద్రాల చుట్టూ తిరగాలనా? డబ్బు ఇవ్వరా వాళ్ళకి? పదహారు వందల నలభై ఏడు కోట్ల రూపాయల ధాన్యం డబ్బు పోయిన మాసం అందరికీ రైతులకు పంచినటువంటి ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. అలాగే మాకున్న సూపర్ సిక్స్ లో అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఎవరికి పెడతాం? ఉన్నవాళ్ళం పోయి తినం, వెసులుబాటు ఉన్నవాళ్ళం పోయి తినం. కూలీ నాలి చేసుకునేవాళ్ళు, అర్ధాకలితో కడుపు నింపుకునేవాళ్ళు, ఐదు రూపాయలకు పట్టెడు అన్నం పెడితే చాలు అని కోరుకునేవాళ్ళు. ఈ అన్న ప్రసాదాన్ని ఇవాళ ఎవరో తెచ్చింది కాదు, పూజ్యులు కీర్తిశేషులు నాడు మన ముఖ్యమంత్రిగా ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి మరింత మెరుగుపరిచారు. అన్నా క్యాంటీన్ ప్రతి ప్రాంతంలో ఉండాలని చూశారు. ఎక్కడికైతే బయట ప్రాంతాల నుంచి వ్యవసాయ కూలీలుగా లేకుంటే మరొక వ్యవస్థలో పనిచేసేటువంటి ఉద్యో చిరు ఉద్యోగులు వస్తారో వాళ్ళకు వచ్చేటువంటి జీతం ఆ భోజనాలకి టిఫిన్లకి చాలక ఇంటికి వెళ్ళేటప్పటికి కుటుంబం ఆ కూలీ డబ్బుల కోసం ఎదురు చూస్తే ఇతను పొట్ట పూసుకోలేక ఆ డబ్బు తీసుకుపోయి కుటుంబాన్ని పోషించుకునేవాడు. కానీ ఇవాళ అర్ధాకలితో ఎవరు పని చేయకూడదు. మీరు కూడా కొంచెం మీరు ఆహారం తీసుకోండి, ప్రభుత్వం మీకు తోడుగా ఉంది, మీ కుటుంబాన్ని పోషించుకోనండి. రోజువారీ కూలీకి వచ్చే వాళ్ళకి ఐదు రూపాయలకి అన్నం పెడతా ఉంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మన ఆత్మకూరులో కూడా ఇటీవల ప్రారంభించాం మనం ఐదు రూపాయలకి. ఎక్కడైనా మీ గ్రామాల దగ్గర ఉన్న దోశలు పోసే అంగళ్ళు ఉన్నాయి, ఇడ్లీలు పెట్టే అంగళ్ళు ఉన్నాయి. ఐదు రూపాయలకి కడుపు నిండా టిఫిన్ పెడుతున్నారా? ఐదు రూపాయలకి మధ్యాహ్నం అన్నం ఉందా? ఐదు రూపాయలకి రాత్రికి భోజనం పెట్టే క్యాంటీన్లు ఏమైనా రెస్టారెంట్లు ఉన్నాయా? లేవు. మరి అంతకన్నా ఈరోజు ఒక అన్న క్యాంటీన్ ద్వారానే నేను ఇప్పుడు లెక్క చూశాను, మొన్ననే ప్రారంభించాం అన్న క్యాంటీన్లో. ఎప్పుడు ప్రారంభించాం? పంతొమ్మిదవ తారీఖు. ఇవాళ ఇరవై మూడవ తారీఖు. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు లేదనుకుంటాను నేను ఆదివారం. ఇవాళ ఇరవై మూడు. నాలుగు రోజుల్లో ఇక్కడ ఐదు రూపాయలు ఇచ్చి భోంచేసిన వాళ్ళు ఎంతమందో తెలుసా? రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మందికి ఆహారం అందించినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఐదు రూపాయలకి రాత్రి భోజనం ఎనిమిది వందల అరవై మూడు మంది, మధ్యాహ్నం భోజనం తొమ్మిది వందల మూడు మంది. ఇవాళ లెక్క రాలేదు ఇంకా. ఉదయం టిఫిన్లు తిన్న వాళ్ళు వెయ్యిన్ని పన్నెండు మంది. ఇది ఐదు రూపాయలకే ఇచ్చేటువంటి కార్యక్రమం. కాబట్టి అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో మూడు వేల నాలుగు వందల ముప్పై మందికి పెన్షన్లు ఇస్తే కోటి నలభై ఆరు లక్షల ఎనిమిది వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేసిన ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం. ఒక్కసారి ఆలోచించండి, కోటి నలభై ఆరు లక్షల ఎనిమిది వేలు రూపాయి రెండు రూపాయలు కాదు తల్లి. ఇవన్నీ ఇలా ఉంటే నేను ఎన్నికలప్పుడు తిరిగిన దగ్గరంతా చెప్పాను, మీ ఆస్తులు మీ దగ్గర లేవు, మీ ఆస్తులకు భద్రత లేదు, మీ భూములే కాదు మా భూములు కూడా మాకు తెలియదు. కొత్త చట్టం తెచ్చాడు Jaganmohan Reddy, land titling act అని ఒకటి పెట్టి అత్యంత దుర్మార్గంగా మన భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ ఆయన కార్యాలయంలో పెట్టి మనకు జెరాక్స్ ఇస్తాడట. నేను ప్రతి ఊర్లో చెప్పాను, జెరాక్స్ కాగితం ఎదుగుపోతే ఎవరన్నా బ్యాంకులో అప్పిస్తారా? లేదు. మన ఊర్లో ఎవరన్నా కొంచెం పెద్ద రైతు ఎవరన్నా పోయి, అయ్యా నా ఎకరా ఉంది తీసుకో ఒక ఐదు వేలు నాకు అవసరానికి కావాలంటే ఇస్తారా ఎవరన్నా? జెరాక్స్ కాగితాలతో జీవితాల రైతు జీవితాల్లో ఆటలాడుకోవడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి దుర్మార్గమైన ఆలోచనతో ఐదు సంవత్సరాలకి మనకి పరిపాలన ఏ విధంగా చేశారో చూడండి. చివరిగా ఇంకా కొన్ని ఉన్నాయి. నేను అడిగితే వరద వస్తుందా, తుఫాను వస్తుందా చెప్పండి. అనూహ్యమైన పరిణామాలు, ప్రకృతి వైపరీత్యాలు, బంగాళాఖాతంలో ఏర్పడ్డటువంటి అల్పపీడనం, వాటి దిక్కు దిశ మార్పులతో వచ్చినటువంటి ఆ అల్పపీడన వాతావరణంలో పడ్డది తెలంగాణలో, నష్టం జరిగింది ఆంధ్రప్రదేశ్. నా కంటితో నేను చూశాను. ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లాలో కుండపోత వర్షాలు కురిస్తే ఆ నీళ్లన్నీ బుడమేరు వాగుల ద్వారా, కృష్ణానది ద్వారా మొత్తం విజయవాడే ముంపు గురైతే చంద్రబాబు నాయుడు తప్పిదం వల్ల విజయవాడ మునిగిపోయిందనేటువంటి బుద్ధిహీనుడు ఎవరైనా ఈ దేశంలో ఉంటాడా? ఒక్కసారి ఆలోచించండి. పదకొండు రోజుల పాటు ఈ బుద్ధి లేని, మతి స్థిమితం లేని ప్రతిపక్ష నేతగా మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ ప్రభుత్వాన్ని నిందిస్తాడు. పదకొండు రోజుల పాటు నేను మురుగులో తిరిగా, నేను నీళ్లలోనే ఉన్నా. వాళ్ళు పోలేని దగ్గరికి మేము వెళ్ళాము, పడవల్లో ప్రయాణం చేశాం, ట్రాక్టర్లలో ప్రయాణం చేశాం, ఆహార పొట్లాలు ఇచ్చాం, మంచినీళ్ళు ఇచ్చాం. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తే పదకొండు రోజుల తర్వాత నీళ్లు పోయి వాళ్ళు బయటపడితే ఏముంది? ఇండ్లకు పోయారు, తలుపులు తీస్తే బురద, మూడు అడుగులు నాలుగు అడుగుల బురద కింద ఉన్నటువంటి ప్రాంతాల్లో. మొదటి అంతస్తులో అన్నీ కాలిపోయాయి కరెంటు ఫెయిల్యూర్ వల్ల. ఫ్రిడ్జ్లు చెడిపోయాయి, టీవీలు చెడిపోయాయి, స్టవ్లు పాడైపోయాయి, ఇల్లంతా బురద. దీన్ని సరిచేయాలి. దాదాపుగా ఏడు వందల యాభై కోట్ల రూపాయల నష్టం ఒక్క విజయవాడ నగరానికి ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగింది అని అంటే ఏం చెప్పాలి మీరు చెప్పండి. రెండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వైపరీత్య నిధిని ఏర్పాటు చేస్తే ఆ డబ్బంతా ఇతర ఖర్చుల కింద ఖర్చు పెట్టేశాడు. డబ్బు లేదు. అధికారంలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చాం, పెన్షన్లు ఇవ్వాలి, ఉద్యోగాలకి జీతాలు ఇవ్వాలి, రైతులకి వాళ్ళకి ఇవ్వాల్సిన ధాన్యం ఖర్చులు ఇవ్వాలి. ఇవన్నీ చేస్తూ పరిపాలన సాగించాలి అని ప్రయత్నం చేస్తుంటే దాతలు ముందుకొచ్చారు, దాతలు ముందుకొచ్చారు. ఆ పది రోజులైతే ఎంతమంది ఎన్ని రకాలుగా ఆహార పదార్థాలు తెచ్చి అడిగిన వాడికి లేదనుకుండా ప్రతి ఇంటికి ప్రభుత్వం ఒకవైపు, దాతలు ఒకవైపు, దేవాలయాలు ఒకవైపు ప్రసాదాలు తీసుకొచ్చి ప్రతి ఇంటికి పెంచిన రోజు. ఇవన్నీ ఇస్తే మనకు కూడా తుఫాన్లు వచ్చాయి, వరదలు వచ్చాయి, ఎప్పుడైనా చూసామా? ఇంట్లో టీవీ గాలిపోతే దానికి కూడా ప్రభుత్వమే బాధ్యత. ఇప్పుడు స్టవ్ గాలిపోతే దానికి కూడా ప్రభుత్వమే బాధ్యత. ఇంట్లో ఫ్రిడ్జ్ గాలిపోతే చంద్రబాబు నాయుడు ఫ్రిడ్జ్ తేవాల. ఎక్కడ తెస్తాం తల్లి? ఎన్నని తెచ్చాం? ఇప్పుడు ఫ్రిడ్జ్ లేని ఇల్లుందా? ఏసీ లేని ఇల్లుందా? గ్యాస్ స్టవ్ లేని ఇల్లుందా? ఇవన్నీ కూడా ఇవాళ ప్రభుత్వం చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాడు ఇవాళ మన ముఖ్యమంత్రి. ఇది ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధత, ఆలోచన. మోటార్ బైక్ కాలిపోయిందమ్మా, బురదలో ఇరుక్కుపోయింది. మోటార్ బైక్ బురదలో ఇరుక్కుపోతే పైపు కాడికి తెసిపోయి కడుక్కుంటాం మనం. దాని క్లీనింగ్ సర్వీసింగ్కి మనమే డబ్బులు ఇవ్వాలి.
కార్లు మునిగిపోయినాయి నీళ్ళల్లో, ఆ కార్లు రిపేర్కి డబ్బు. మెకానికల్ అందరినీ తోడు చేశాడు, అన్ని వర్క్షాపుల వాళ్ళని పంపించాడు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చాడు. మీకు ఎవరికైనా ఏదైనా రిపేర్ ఉంటే చెప్పండి, వీళ్ళు వచ్చి రిపేర్ చేస్తారు. రిపేర్ అయ్యే ఖర్చులో వాళ్ళు సగం, ప్రభుత్వం సగం. ఇన్సూరెన్స్ కంపెనీ ఉంటే ఇన్సూరెన్స్. ఎప్పుడైనా వరదల్లో, వానల్లో, తుఫాన్లలో ఇటువంటి కార్యక్రమం ఏ ప్రభుత్వంలో నా నలభై ఏళ్ల జీవితంలో నేనేనాడు చూడలేదు. ఇవాల్టి మన ప్రభుత్వంలోనే చూశానని చెప్పి నా కంటితో చూసిన వాస్తవాలు ఇవన్నీ. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటే మా బాధలు మేము పడ్డాం. పది రోజులు, పదకొండు రోజులు, పన్నెండు రోజులకి ఇంటికి వచ్చాం. ఒక పూట ఇంట్లో పండుకుంటామంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఫోన్, అర్జెంటుగా రా నువ్వు. తీరా అక్కడికి పోతే ఏం జరిగింది, ఎందుకు ఇంత సీఎం గారు అలా వెంటనే రమ్మన్నారంటే, దురదృష్టం హిందూ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా లడ్డూల సమస్య. ఈ లడ్డూల సమస్యను కూడా మాకే చుట్టారు. ఈ లడ్డూ చేసింది ఎవరు, తిన్నదెవరు, పెట్టింది ఎవరు, ఎక్కడి నుంచి తెచ్చారని అంటే ఈ లడ్డు మీ ప్రభుత్వంలో వచ్చింది. మా ప్రభుత్వంలో లడ్డు వస్తే నేనేం చేసేది? మొన్న చెప్పినవి మిగిలి ఉన్నాయి, వాటిని చేసే బాధ్యత నాది. మూడు మాసాలే అయింది, వంద రోజులే అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల సమయం ఉంది మీరు నాకు ఇచ్చిన సమయం. ఈ సమయంలో చెప్పిన ప్రతి మాట నెరవేరుస్తాను, చెప్పని పనులు కూడా చేసి తీరుతానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా రెండు మంచి కార్యక్రమాలకి త్వరలోనే ఆత్మకూరులో శ్రీకారం చుట్టబోతూ ఉన్నాను. అది బహుశా రేపు బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఒకేసారి రెండు బ్రహ్మోత్సవాలు. ఒకటి తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవం, రెండు దసరా నవరాత్రులతో కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క విజయవాడలో అక్కడ బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవం ఆ బ్రహ్మోత్సవానికి రెండింటికి నేనే మంత్రిని. ఇక్కడికి పోయి ఆ తల్లి దీవెనలు తీసుకోవాలా, ఇక్కడికి వెళ్ళి ఆ స్వామి దీవెనలు తీసుకోవాలి. ఈ సమయం కొంత సమయం ఆలస్యం అవుతుంది, కానీ బ్రహ్మోత్సవాల తర్వాత అనుకున్న రెండు అభివృద్ధి కార్యక్రమాల్ని నేను ఏదైతే చేపట్టాలనుకున్నానో ఆ రెండింటినీ ఆత్మకూరులో ప్రారంభిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.